నారాయణలో ఇంటర్ కాలేజ్ రాష్ట్రస్థాయి క్రీడలు ఘనంగా ప్రారంభం. అత్యంత ప్రతిష్టాత్మకమైన doctor N T R health university inter college cricket for men రాష్ట్రస్థాయి పోటీలు నారాయణ వైద్య విద్యాసంస్థల ప్రాంగణంలో ఘనంగా ప్రారంభించారు.
Sports Secretary from Doctor N T R University, Sri Trimurthy Garu, and all other faculty members.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ganta Raviteja విచ్చేశారు.
We are going to show in five days.
धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय
అనంతరం ఆయన మాట్లాడుతూ, వైద్య విద్యార్థులు ఇంత ఉత్సాహంగా క్రీడలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, చదువుతోపాటు క్రీడలు కూడా జీవితంలో ఎంతో ముఖ్యమని, గెలుపోటములతో సంబంధం లేకుండా అందరూ ఉత్సాహంగా ఆడాలని, అలాగే ఈ రాష్ట్రస్థాయి క్రీడల పోటీలను నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించడం హర్షణీయమన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्ष।
విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నారాయణ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పి. శ్రీనివాసుల రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలోని ముప్పై ఎనిమిది మెడికల్ మరియు డెంటల్ కళాశాల విద్యార్థులు పాల్గొంటున్నారని, క్రికెట్ ఒక ఆట మాత్రమే కాదని, క్రమశిక్షణ, వ్యూహం, క్రీడాస్ఫూర్తి, సమిష్టి విజయం మొదలగు అంశాలను తెలియజేస్తుందని, ఆటలలో క్రికెట్కు ఒక ప్రత్యేకత ఉందని, ఇతరులతో కలసి పనిచేయడం, టీమ్ బిల్డింగ్, వ్యక్తిగత ప్రతిభ తదితర అంశాలు సమిష్టిగా విజయం సాధించడం వంటి విషయాలను నేర్పిస్తుందని అన్నారు.
Thank, thank you so much, sir. It's a pleasure to have you here.
ప్రతి ఒక్కరూ నియమాలను పాటించి, ఎదుటి జట్టు సభ్యులను గౌరవిస్తూ, గెలుపోటములతో సంబంధం లేకుండా ఉత్సాహంగా ఆడాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ డెంట్ కాలేజీ principal డా.
Next, we
అజయ్ రెజినాల్డ్, నారాయణ వైద్య విద్యా సంస్థల O S D R Sambasivarao, operations head D.
Siddhartha Medical College.
Ramarao, campus incharge A. Munishankar, tournament organising secretary Selvibabu తదితరులు పాల్గొన్నారు.
For the honor of our university and glory of sports.
Thank you so much.
Respecting the regulations which govern them and desirous of participating in them in true spirit.
Attention, please. And the third flag will be by Doctor B. Ajay, Ajay Reginald Garu, Principal of Narayan Dental College. Now there will be a Now I request uh, the chief guest, uh, Mister Ganta Raviteja Garu and Principal
Guest of today's event and Managing Director of Narayana Medical and Narayana Group of Institutions, Sri Ganta Raviteja Garu.
of Narayan Medical College to give his speech regarding the event.
I declare the Doctor N T R University of Health Sciences Inter-Collegiate Cricket Tournament for Men of the Year twenty-four twenty-five open. All the, all the very best and bye and thank you.
ఓయ్ మాస్టర్, ఇదే మ్యూజిక్ ఇంకో స్టెప్ వేయించు. గోంగూర తోటకాడ కాపు కాస్తా. గోంగూర తోటకాడ కాపు కాస్తా. అంతలోని తెలియపోయే ముద్దు రాసా. గోంగూర దూరకన్ను దూరముకే
<laughs>
నచ్చినప్పుడు దాటమాకు తిరిగి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్ క్రికెట్ది ఇక్కడ మన నెల్లూరులో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముందుగా I want to thank the N T R University for giving us this wonderful opportunity. ఎందుకంటే ఎప్పటిలాగే మనకి ఎప్పుడు తెలిసినట్టు Nellore equal to Narayana, Narayana equal to Nellore లాగా ఈసారి ఈ టోర్నమెంట్ మన నారాయణలో జరుపుకోవటం నిజంగా మనందరూ అదృష్టం. మనందరికీ తెలిసింది, స్పోర్ట్స్ అనేది ఒక స్టూడెంట్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన ఆస్పెక్ట్ అనేది. ఆ స్పోర్ట్స్ యాంగిల్లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే స్టెప్స్లో మన లోకేష్ అన్నయ్య కానీ కానీ లేకపోతే సీఎం గారు కానీ, లేకపోతే ఆ శాప్ చైర్మన్ గారు కానీ, వీళ్ళందరూతో పాటు మనకి ఈరోజు ఈ చక్కటి అవకాశం కలిగించిన మన sports director of N T R University, అలాగే వైస్ ఛాన్సలర్ గారికి and all the organizing committee వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. And as we all know, sports is a very important aspect of a human being. వాళ్ళ మెంటల్ హెల్త్కి కానీ, లేకపోతే వాళ్ళకి ఆ ఫ్యూచర్ గోల్స్ కానీ, అటువంటి ఇంపార్టెంట్ ఫీచర్స్ ఇన్ లైఫ్కి వాళ్ళకి very important. And I request all the sports ప్లేయర్స్ని దీన్ని ఒక గేమ్ లాగా తీసుకొని, there no winning and losing, అందరూ చక్కగా అందరితో ఇంటరాక్ట్ అవుతూ and have a good environment of the game. ఎందుకంటే I think from ఎన్ని డిస్ట్రిక్ట్స్ సార్ ఇప్పుడు teams? Thirty six, thirty eight teams for the first time ఇలా గ్యాదర్ అవటం అనేది రాష్ట్రంలోనే first time.
Thirty eight teams sir.
All the all the medical and dental. I think this also record, like ఎలాగంటే మన Narayana Medical College is the first college in state to get two fifty.
Two fifty six.
So అదే విధంగా ఇప్పుడు ఇంకొక రికార్డ్ చేసినందుకు అందరికీ కంగ్రాచులేషన్స్.
And since I'm in the college, ఒక రెండు విషయాలు కాలేజ్ గురించి కూడా చెప్తే అది మాకు బాగుంటుంది. We have recently, not only recently, from beginning ఒక మూడు welfare, we have N A M, N O M S and also pregnant ఉమెన్కి సంబంధించి ఒక స్పెసిఫిక్ వెల్ఫేర్ ఇది పెట్టి, దానిలో మనకి ఎప్పుడు చిల్డ్రన్ కానీ, లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లేకపోతే పూర్ పీపుల్ని ఎప్పుడు ప్రోత్సహించే ఆ కార్యక్రమంని ముందుకు తీసుకెళ్ళినందుకు ప్రిన్సిపల్ గారికి, అలాగే superintendent and all the doctors and all the teachers అందరికీ పేరు పేరున thank you అండి. This all beautiful vision by Doctor P Narayana గారు to be for the welfare of the public, for Nellore ఒకటే కాదు, ఇటు చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికీ. ఆ విజన్ని మీరందరూ దీన్ని కష్టపడి ప్రోత్సహించినందుకు మళ్ళీ పేరు పేరున thank you very much, sir. And last but not the least, I want to thank, of course, మన మీడియా మిత్రులందరికీ, మన local media, I think N D N and all that నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. So I want to thank them and also మన మహా news and big T V and C V R news, H M T V, వాళ్ళందరికీ పేరు పేరు.